Yes friends, welcome to DNR Academy. మనం APPSC and TGPSC ప్రిపరేషన్లో భాగంగా ఇప్పటి వరకు మనం అయితే చాలా వరకు ప్రిపరేషన్, చాలా మంది ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకో చాలా మంది ఏంటంటే డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, మెయిన్స్ డేట్స్ ఎప్పుడు వస్తున్నాయని. సో దీని పార్ట్లో భాగంగా మనకి ఇది ఎప్పుడో వీడియో చేయాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే ఎవరైతే మనకి ఈ యొక్క APPSC and TGPSC group 2 related ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఏంటంటే ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనుకోవచ్చు, కరెంట్ అప్డేట్స్ అనుకోవచ్చు. ఎవరైతే మనకి ప్రిపరేషన్ ఏంటంటే మనకి ఏపీ హిస్టరీ వదిలేస్తే రిమైనింగ్ మనకి పాలిటీలో కానీ, ఎకనామీలో కానీ, ఎస్ఎన్టీలో కానీ మనకి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మన ప్రిపరేషన్లో భాగంగా ఏదైతే ఉందో గ్రూప్ 2 ఉందో, సో ఈ కరెంట్ అఫైర్స్ కోసం ఇంపార్టెంట్ వెబ్సైట్స్ అండ్ సోర్సెస్ ఇవి ఉన్నాయి. మనం ఈ వీడియో డీటెయిల్గా చూద్దాం. సో నేనైతే ఈ యొక్క సోర్సెస్ చాలా మంది రిఫర్ చేస్తుంటాను. సో ఎక్కువ రిఫర్ చేసినా సరే ఆస్పిరెంట్స్ కూడా సమ్ గందరగోళం ఉండే పరిస్థితి వస్తుంది. సో అందుకని లిమిటెడ్ సోర్సెస్లో మనకి ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చే ఏరియాస్ ఏవి ఉన్నాయి డీటెయిల్గా మనం ఈ వీడియోలో ఒకసారి క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే నేను ఫస్ట్ రిఫర్ చేసే సోర్స్ ఏంటంటే GK Today website. GK Today website అనేది ఆస్పిరెంట్స్ అండ్ యూపీఎస్సీ కానివ్వండి, స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా important current source, current event source. So మీరు ఏం లేదు, గూగుల్లో జస్ట్ జీకే టుడే అని టైప్ చేస్తే మనకి GK Today current affairs open అవుతాయి. ఇది తెలుగు ట్రాన్స్లేషన్ కూడా ఉంటుంది. సో ల్యాప్టాప్లో దీనిలో అవ్వట్లేదు. సో మీరు తెలుగు ట్రాన్స్లేషన్ కూడా వీడియోస్ చూడొచ్చు. వీళ్ళు డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి వీళ్ళ యొక్క వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. యాప్ కూడా ఉంది. ఇది ఎటువంటి వెబ్సైట్స్ కానీ ఛానల్స్ కానీ ప్రమోట్ చేయడం కాదు. సో ఆస్పిరెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే మనం ఈ వీడియో చూడడం జరుగుతుంది. సో ఏంటంటే సెప్టెంబర్ 28 సో మీరు కరెంట్ అఫైర్స్ చూడొచ్చు. మనం చాలా వరకు జీకే టుడే వెబ్సైట్ని ఎందుకు ఫాలో అవుతామంటే ఇది ఒక స్టాండర్డ్ వెబ్సైట్, మనకి గ్రూప్ 2 ప్రిపరేషన్లో బాగా యూజ్ అయ్యే వెబ్సైట్ ఇది. సో మీరు ఏంటంటే మీకు current affairs date September monthly current affairs ఉంది కదా. సో వీళ్ళు డైలీగా వీళ్ళు ఎంసీక్యూ కూడా ప్రొవైడ్ చేస్తారు జీకే టుడేలో. అది కూడా మీరు అంటే కరెంట్ అఫైర్స్ చూసి ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది డైలీ ఎంసీక్యూస్ ఉంటుంది. So GK Today website suppose ఏదో ఒకటి చూద్దాం. Global aerospace summit begins in Abu Dhabi. So ఇది మనకి ఒక టైటిల్ కరెంట్ అఫైర్, దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా దీనిలో ఉంటుంది, చూడొచ్చు. ఇది యొక్క డీటెయిల్ ఇన్ఫర్మేషన్, తెలుగు ట్రాన్స్లేషన్ కూడా దీనికి మనకి ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అనేది మనకి అవైలబుల్ ఉండడం జరుగుతుంది.
సో ఇట్లా కరెంట్ అఫైర్స్ చాలా వరకు మీకు ఈ మంత్లీ కరెంట్ అఫైర్స్ కావాలన్నా సరే డీటెయిల్గా దీనిలో అవైలబుల్ ఉంటాయి. Monthly current affairs even who is Atishi Marlena, new CM of Delhi, Zimbabwe plans to cull 200 elephants in amid drought. So ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కరెంట్ అఫైర్స్ అంటే మనకి గ్రూప్ 2 రిలేటెడ్ ఉన్నటువంటి మనకి ఎస్ఎన్టీలో కానివ్వండి, environment related topics and economy and పాలిటీలో important current affairs కూడా చాలా వరకు మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇది చూద్దాం, అతిషి డీటెయిల్గా ఢిల్లీ సీఎం కోసం, రీసెంట్లీ అపాయింటెడ్ ఢిల్లీ సీఎం కోసం మనకి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది దీనిలో ఉండడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ యొక్క వెబ్సైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో సో ఈ వెబ్సైట్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి కరెంట్ అఫైర్స్ కోసం. చాలా మంచి వెబ్సైట్, చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా. సో నెక్స్ట్ చూద్దాం, ఇది చాలా మంది తెలిసిందే, PIB Press Information Bureau, Government of India official website. So దీనిలో ఏంటంటే మీకు ఆల్ మినిస్ట్రీస్ కూడా ఉంటుంది. సపోజ్ చూడండి, all ministry, president and cabinet ministers and చాలా departments and culture ministry, defence, coal, civil aviation, agro. So మీకు ఆల్ మినిస్ట్రీ యొక్క ఇన్ఫర్మేషన్ దీనిలో ఉంటుంది. సో మీకు ఇండివిజువల్ మినిస్ట్రీస్ కావాలన్నా సరే ఇన్ఫర్మేషన్ కూడా రిలేటెడ్గా దీనిలో అవైలబుల్ ఉండడం జరుగుతుంది. సో 27th నేను ఎక్స్టర్నల్ మినిస్ట్రీ డేట్ క్లిక్ చేశాను. సో ఈరోజుకైతే అప్డేట్స్ ఏం లేవు. సో సపోజ్ నేను మనకి బాగా తెలిసింది అగ్రికల్చర్ ఫార్మర్ వెల్ఫేర్ చూద్దాం, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందేమో. సో దీనిలో ఉంది. సో ఈరోజు పిఐబిలో అగ్రికల్చర్ అండ్ ఫార్మర్ వెల్ఫేర్ సంబంధించినటువంటి పిఐబి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకి మీరు మొబైల్లో చూస్తే గూగుల్ ట్రాన్స్లేషన్లో మీకు తెలుగులో కూడా ట్రాన్స్లేట్ అవ్వడం జరుగుతుంది. సో మీకు కూడా పిఐబి వెబ్సైట్ యూజ్ జరుగుతుంది. So Government of India official website కాబట్టి సో ఇది చాలా చాలా reputed and trusted source for current affairs. So ఇది కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఇది ఒక డైలీ ఈరోజు ఏ ఈవెంట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. చూడొచ్చు, పిఎంఓ ఆఫీస్ నుండి ఇది ఒక events, Minister of Commerce and Industry, PM Modi dedicates Bidkin industrial area to nation. So Minister of Defence, Defence Account Department annual day. So Minister of Electronics and IT, National Institute of Information Technology job fair Yuva Rozgar Mela. So కొన్నిసార్లు అడగచ్చు Yuva Rozgar Mela organised by the which minister అని చెప్పి ఇట్లా కరెంట్ అఫైర్స్ వస్తుండే. సో మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు కరెంట్ అఫైర్స్ ఒకసారి పిఐబి వెబ్సైట్ విజిట్ చేసి daily current affairs. So suppose 27 కదా, 26th click చేస్తే ఆ రోజు రిలేటెడ్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటుందో 26 రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ ఉంటుందో సో అది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో 25 చూద్దాం. సో నేను ఆల్ క్లిక్ చేస్తే అన్ని మినిస్ట్రీస్ కూడా కరెంట్ అఫైర్స్ అనేవి, అంటే ఆ రోజు ఏ మినిస్ట్రీస్ యాక్టివేటెడ్గా ఉన్నాయి, I mean A related activate current affairs ఉన్నాయి, సో అవన్నీ కూడా మీకు దీన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇది వన్ చాలా important trusted current affairs for aspirants. Okay, next రెగ్యులర్గా తెలిసిందే హిందూ పేపర్. మనకి ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి హిందూ పేపర్ చాలా ఇంపార్టెంట్. దీనిలో మనకి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉంటుంది. సో మనకి స్టేట్ పిఎస్సీలో కూడా కొన్ని తెలుగు న్యూస్ పేపర్స్లో కొన్ని కరెంట్ అఫైర్స్ లేని కూడా మనకి వాళ్ళు ఈ యొక్క హిందూ న్యూస్ పేపర్ నుండి కూడా పిక్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ సోర్స్. సో దీంతో పాటు ఏంటంటే మనకి ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ విజన్ ఐఏఎస్ రికమెండ్ చేసింది కాదు, జనరల్గా జెన్యున్ ట్రస్టెడ్ సోర్స్, యూపీఎస్సీ prepare అవ్వాలనుకుంటూ ఉంటుంది. సో మనకి విజన్ ఐఏఎస్ కరెంట్ అఫైర్స్ అనేది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. కొన్నిసార్లు విజన్ ఐఏఎస్లో ఏంటంటే మనకి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, చూద్దాం. విజన్ ఐఏఎస్ కరెంట్ అఫైర్స్లో మనకి ఎవ్రీ మంత్ వాళ్ళు current affairs various subjects current affairs వాళ్ళు డిస్ప్లే చేయడం జరుగుతుంది విజన్ ఐఏఎస్ది. సో దీంతో పాటు ఏంటంటే మనకి విజన్ ఐఏఎస్లో PD 365 అనేవి ఉంటాయి. PD 365 ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇది ఓపెన్ అయితే బెటర్. సో ఇది ఓపెన్ అవ్వట్లేదు, ఒక నిమిషం. సో మీరు చూడొచ్చు, ఇది విజన్ ఐఏఎస్ ఒక మంత్లీ కరెంట్ అఫైర్ మ్యాగజైన్. So మనకి దీనిలో వెయిట్, ఇది లోడ్ అవుతుంది, still it was loading. So చూడొచ్చు మీరు, ఇది మంత్లీ కరెంట్ అఫైర్స్ యొక్క main page, content page, polity and governance, దాని రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. దీనిలో మనకి స్టాటిక్ కూడా కవర్ అవుతుంది, ఇంటర్నేషనల్ రిలేషన్స్, మనకి ఎకానమీలో మనకి ఏ స్కీమ్స్ ఉన్నాయి, అప్డేట్స్ ఏంటని కూడా దీనిలో వస్తుంది. దీంతో పాటు మనకి సెక్యూరిటీ గ్రూప్ కావచ్చు. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ మనకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి దాని రిలేటెడ్ కన్ఫర్మేషన్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. టోటల్గా ఆ మంత్కి సోషల్ ఇష్యూస్ అవసరం లేదు. సో ఎస్ఎన్టీ కూడా మనకి గ్రూప్ 2 పార్ట్లు ఉంది కాబట్టి SNT related confirm current affairs SCS ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మీరు చాలా ఇంపార్టెంట్. దీనిలో ఏంటంటే మనకి PD 365 ఉన్నాయి కదా, ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ 365. దీనిలో ఏంటంటే మనకి ఆ ఇయర్లో ఏప్రిల్ టు డిసెంబర్ కానివ్వండి, అట్లా ఒక 8-9 మంత్స్కి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కాంప్రహెన్సివ్గా పెట్టడం జరుగుతుంది. ఎస్ఎన్టీ అంటే కంప్లీట్ ఎస్ఎన్టీ కరెంట్ అఫైర్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ విజన్ ఐఏఎస్ ఇంగ్లీష్ document. ఎవరైనా చూడితే విజిట్ చేయొచ్చు. సో దీంతో పాటు మనకి తెలుగు మీడియం చూసుకుంటే మనకి ఈనాడు పేపర్ అనేది కొంచెం ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఫాలో అయ్యే న్యూస్ పేపర్ రెగ్యులర్గా. సో ఈనాడు పేపర్ మీరు రిఫర్ చేయొచ్చు. దాంతోపాటు ఈనాడు ప్రతిభ కరెంట్ అఫైర్స్ వెబ్సైట్ ఉంది కదా తెలుసు. దీనిలో కూడా మీరు ఈ కరెంట్ అఫైర్స్ బ్లాగ్లో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు కరెంట్ అఫైర్స్ మీరు ఒకసారి ఏదైతే కరెంట్ అఫైర్స్ ఉందో మీరు అది విజిట్ చేయొచ్చు. ఇట్లా కరెంట్ అఫైర్స్ వచ్చిన వెంటనే చూడొచ్చు, ప్రపంచ మొక్కల పరిరక్షణ జాబితాలో ఐకాస. ఇట్లా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేవి మీకు ఇట్లా మనకి ఇది మనకి ఈనాడు వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది, ఈనాడు ప్రతిభ. దాంతోపాటు మీకు సాక్షి కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ హోమ్ క్లిక్ చేసిన వెంటనే ఆ రోజు మనకి నేటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ సెప్టెంబర్ 28 అని చెప్పి ఈ కరెంట్ అఫైర్స్ అన్ని కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. భారత్లో పర్యటించిన మాల్దీవుల అధ్యక్షుడని, ఎన్ఎస్ఎస్ అధ్యక్షుడు ఎన్నికైనా సరే, ఇట్లా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So Sakshi website current affairs కూడా బాగానే ఉంది. సో ఇది మనకి ఇంపార్టెంట్ ఏదైతే గ్రూప్ 2 రిలేటెడ్ aspirants follow అవ్వాల్సిన important sources for current affairs. So దీంతో పాటు మీకు మంత్లీ మ్యాగజైన్స్ నేను నేమ్ సజెస్ట్ చేయాలనుకుంటున్నా, బట్ మార్కెట్లో మనకి సమ్ ఇంపార్టెంట్ రెగ్యులర్గా ఫాలో అయ్యే కొన్ని మంత్లీ మ్యాగజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అవి మీరు ఫాలో అవ్వచ్చు. వాటి నేమ్స్ నేను సజెస్ట్ చేయట్లేదు, అదే రెగ్యులర్గా చాలా మంది తెలిసిన మంత్లీ మ్యాగజైన్స్ నేమ్సే. సో ఆ మంత్లీ మ్యాగజైన్స్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. బేసిక్ ఏంటంటే మన దగ్గర గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యేప్పుడు మన దగ్గర ఫస్ట్ స్టాండర్డ్ బుక్స్ ఉండాలి, standard books and daily news paper reading చదవాలి. దాంతోపాటు మంత్లీ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఉండాలి, మంత్లీ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఉండాలి. అండ్ మీకు షార్ట్ నోట్స్ మీరు తయారు చేసుకోవాలి అబోవ్ ఆల్. దాంతోపాటు మీరు టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేయాలి. ఫైనల్గా చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే revision, triple R, revision, revision, revision ఇది చేయాలి. సో బిఫోర్ మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ 6 యాక్టివిటీస్ని మీరు కంప్లీట్ చేసిన తర్వాతే మీరు ఎగ్జామ్కి వెళ్ళేలాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. సో ఇది ఈ వీడియోలో మనం చెప్పాలనుకుంటుంది. సో గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్స్ కూడా త్వరలోనే వస్తాయని ఆశిద్దాం. So thank you all for watching this video and all the best.